Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇరవై ఐదవ తేదీ ఒకటో నెల ఇరవై ఆరో సంవత్సరంలో మనమందరము చేర్చబడి ఉన్నాం. ఆ దేవదేవుడు తన ఉచితమైన కృప ద్వారా మన ఆయుష్ను పొడిగించి ఈ ఇరవై ఆరో సంవత్సరంలో ఇరవై ఐదు దినాలు మనము జీవించడానికి దేవుడు కృపిచ్చాడు. ప్రియులారా, మరి ముఖ్యంగా ఈ దినము పునరుద్ధాన దినం. ఈ పునరుద్ధాన దినములో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం కనబడాలి. ఆ ప్రభు వారి ముఖ దర్శనం చేయాలి. ఆ ప్రభు యొక్క కృపను పొందాలి. ఆ దేవుని ఆరాధించాలి. ఆయనను ఆయన పరిశుద్ధ దేవాలయములో ఆరాధిస్తూ స్తుతిస్తూ ఆయన ఘనపరచాలి, మహిమపరచాలి. మహోన్నతుడు మహిమాన్వితుడైన ఆ దేవదేవుని కృపా బాహుల్యమును వివరించాలి. అనేక మంది ఈ లోక జనాంగానికి ఆ దేవదేవుని ఆరాధనలో ఉండే ఆ యొక్క గొప్ప ఆశీర్వాదాలను తెలియజేయాలి. ప్రభువును ఆరాధిస్తే మనకేమొస్తోంది? ఆ దేవదేవుని ఎందుకు ఆరాధించాలి అంటే, ఆయన ఆరాధిస్తే పరప్రాప్తులు అవుతాం, పరలోక రాజ్య ప్రాప్తులు అవుతాం. ప్రియులారా, పరమందు ఉండే ఆనందం భూమిలో దొరుకుతోంది, దేవుని సన్నిధిలో దొరుకుతోంది. ఆ దేవదేవునితో కడి గడిపితే మనకెంతో ఆనందం. అందుకే భక్తుడు అంటాడు, ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. ఆరాధన చేతును అన్ని వేళలా, ఆత్మతో సత్యముతో ఆరాధింతును. నా ప్రాణప్రియుడు యేసయ్యకు, నా కన్న తండ్రి నా యేసుకు, నా ప్రాణప్రియుడు యేసయ్యకు, నా కన్న తండ్రి యేసయ్యకు. స్తుతి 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 ఆరాధన. అవును, ప్రియులారా, ఆరాధించాలి. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన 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 ఆరాధన. అవునండి, దేవదేవుని ఆరాధిస్తూ ఉంటే, ఆయన్ని స్తుతిస్తూ ఉంటే, ఆయన్ని మహిమపరుస్తూ ఉంటే, ఆయన్ని ఘనపరుస్తూ ఉంటే పర సంబంధమైన ఆనందాన్ని మనము ప్రభు సన్నిధిలో అనుభవిస్తాం. ఆత్మతో సత్యముతో నన్ను నన్ను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించవలెను అంటాడు దేవుడు. నిజంగా ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఆరాధన అంటే ఏదో ఆషామాషి కాదు, లేకపోతే ఒక ఆచారము కాదు, లేకపోతే అది ఏదో చిలక పలుకులు పలికినట్లుగా పలకడం కాదు. ఆరాధన అంటే ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఎందుకనగా నా దేవుడు ఆరాధనకు పాత్రుడు, ఆరాధింపదగిన దేవుడు, స్తుతులకు పాత్రుడు, స్తుతింపదగిన దేవుడు, మహోన్నతుడు, మహిమాన్వితుడు, పరిశుద్ధుడైన దేవుడు, నా ప్రాణప్రియుడు, నా ప్రాణప్రియుడు యేసయ్యకు, నా కన్న తండ్రి యేసయ్యకు ఎస్ ఆరాధన చేతును అన్ని వేళలా. అన్ని వేళలా అంటే సమయమందును అసమయం అసమయమందును దేవుని ఆరాధిస్తూ ఉండాలి. దానికి ఒక సమయం అనేది లేదు. ప్రతి సమయంలో, ప్రతి ఘడియలో ప్రభువును ఆరాధించాలి. ప్రియులారా, ముఖ్యంగా ఈ దినము మనమందరము దేవదేవుని సన్నిధిని చేరి ఆ ప్రభు మందిరములో ఆ ప్రభువును ఆరాధింతముగాక, పరలోకాశీర్వాదాలు పొందుదుముగాక, ఆ మహిమాన్వితుడైన దేవుని ముఖదర్శనము చేసి ఆయన కృపకు పాత్రులము అవుదుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. అందరూ వెళ్ళండి, ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఆరాధనకు పోవడానికి వీలు కలిగి ఉండే పరిస్థితుల్లో ఉంటే తప్పనిసరిగా దేవుని మందిరములో మీరు కనబడాలని ప్రేమతో మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. హల్లెలూయా. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ ఈ దినము మీ పాద సన్నిధిలో చేరి మీ పరిశుద్ధ దేవాలయంలో మిమ్మల్ని ఆరాధించి స్తుతించే కృప దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృపా బాహుల్యం ఈ దినమంతా మీతో ఉండి నడిపించబడును గాక.